హాయ్ హలో రైస్ వాళ్ళకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాకండి. మీరు కనుక చూసుకున్నట్లయితే మనము ప్రజెంట్ మిరప పంటలో వచ్చేసి ఏదైతే ప్రజెంట్ గ్రోత్ ఆగిపోయిందో, మనం ఫంగస్ ప్రాబ్లం ఉండి పండాకు తెగులుండి వర్షాల తర్వాత ప్రజెంట్ గ్రోత్ రావట్లేదు మిరప పంటలో అని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. ప్రజెంట్ మనము ఈ అలెక్సా ఫైవ్ జీ అని చెప్పేసి స్ప్రే చేస్తా ఉన్నాము. మీరు కనుక చూసుకున్నట్లయితే అంతకుముందు అలెక్సా అండ్ ఫైవ్ జీ ఉండే, ప్రజెంట్ వచ్చేసి five G Alexa and five G Alexa plus అని చెప్పేసి ఇప్పుడు ప్రొడక్ట్ మారిపోవడం జరిగింది. దాంతో పాటు అక్కడ వారధి అగ్రిటెక్ అని చెప్పేసి బాటిల్ మీద లోగో ఉంటుంది, అలాగే పైన విఏ అని చెప్పేసి లోగో ఉంటుంది. క్లియర్ కట్ గా గమనించవచ్చు. సో ఇది వచ్చేసి ఒరిజినల్ ప్రొడక్ట్ అండి. ఇది వచ్చేసి మిరప పంటలో ఏదైతే మీ మిరప పంటలో గ్రోతింగ్ ఆగిపోయిందో హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ గ్రోతింగ్ వచ్చే విధంగా, దానితో పాటు పై ముడత కింది ముడత రెండు క్లీన్ అయ్యే విధంగా, ఎర్రనల్లి తామర పురుగు క్లీన్ అయ్యే విధంగా ఇది చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తా ఉంటది. ఆల్రెడీ చాలా మంది రైతులకు తెలుసు దీని గురించి. లాస్ట్ ఇయర్ చాలా మంది వేలలో లక్షల్లో స్ప్రే చేసిన వాళ్ళు ఉన్నారు. ప్రజెంట్ మనం మిరప పంట కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు డెబ్బై మూడు రోజులు అవుతా ఉందండి. డెబ్బై మూడు రోజులకు ప్రజెంట్ ఇలా ఉంది. సో దీనికి గాను ఆఖరి పాటు కూడా చేసుకోవడం జరిగింది. సాలుకు సాలుకు మధ్యన ఇక దున్నడానికి కుదరదని చెప్పేసి లాస్ట్ స్ప్రేలో కనుక మనం చూసుకున్నట్లయితే ఆక్రోబాట్ దాంతో పాటు పాలిరామ్ కూడా స్ప్రే చేసుకోవడం జరిగింది. ఒకసారి మీరు గమనించవచ్చు. ఆక్రోబాట్ పాలిరాము, దానికంటే ముందు సోలోమాన్ ఓబెరాన్ స్ప్రే చేసుకున్నాము. సోలోమాన్ ఓబెరాన్ స్ప్రే చేసుకున్న కరెక్ట్ ఒక టూ డేస్ తర్వాత మనము పాలిరామ్ ఆక్రోబాట్ అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది. సో ప్రజెంట్ మన మిరప పంట పరిస్థితి ఇలా ఉంది. సో ఇది అయిపోయిన తర్వాత ఇమ్మీడియట్ గా ఏదైతే ఆక్రోబాట్ పాలిరామ్ స్ప్రే చేసిన త్రీ ఫోర్ డేస్ తర్వాత మనము five G Alexa five G Alexa plus spray చేస్తా ఉన్నాము. ఈ టైంలో పర్టికులర్ గా ఇది స్ప్రే చేసుకోవడానికి గల రీజన్ ఏంటి అంటే ఇప్పుడు కాపు సెట్టింగ్ దశలో ఉంది మిరప పంట. డెబ్బై రోజులు అవుతా ఉంది. తొంభై వంద రోజుల లోపు చాలా చక్కటి కాపు ఒకటి సెట్ చేసుకోవాల్సిన అవసరం అయితే గ్యారంటీగా ఉంది. సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు మనము ఈ అలెక్సా ఫైవ్ జీని స్ప్రే చేసుకోబోతా ఉన్నాము. ప్రజెంట్ మిరప పంట ఇలా ఉంది. సో ఇది స్ప్రే చేసిన ఒక వారం తర్వాత నేను వస్తానండి. సో ఖచ్చితంగా ఆ టైంకి మిరప పంట ఎలా ఉంది, పై ముడత కింది ముడత ఎలా ఉంది, అలాగే గ్రోతింగ్ ఎలా ఉంది, ఫ్లవరింగ్ ఎలా ఉంది, నల్లి ఎర్రనల్లి తామర పురుగు కంట్రోల్ అయిందా లేదా అనేది కూడా చూపిస్తాను. మీరు ఒకసారి చూడొచ్చు. ఇప్పుడు ఇప్పుడే కాపు అనేది సెట్టింగ్ అవుతా ఉంది. సో వస్తున్నటువంటి పిందె పూతగా మారుతా ఉంది. సో ఇది పరిస్థితి ప్రజెంట్. కాపు అనేది సెట్ అవుతా ఉంది ఇప్పుడు ఇప్పుడే. ఒక చెట్టుకి ఒక పావు కేజీ, అక్కడక్కడ అర కేజీ కనపడుతున్నటువంటి సిచ్యువేషన్. ఇది వచ్చేసి హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ఒక వంద రోజుల్లోపు చెట్టుకి కేజీ కేజీన్నర కాయ సెట్ అవ్వాలి అంటే ఈ టైంలో ఖచ్చితంగా ఒకసారి అలెక్సా ఫైవ్ జీ పడాలి. సో అందుకోసం అని చెప్పేసి ప్రజెంట్ మనము five G Alexa five G Alexa plus అని చెప్పేసి ఏదైతే చేంజ్ అయిపోయిందో ఇప్పుడు కొత్తగా వస్తా ఉందో సో ఇది స్ప్రే చేస్తా ఉన్నాము. ఖచ్చితంగా వారం తర్వాత వచ్చి దీని రిజల్ట్ ఎలా ఉంది, తోట ఎంత చేంజ్ అయినది మళ్ళీ ఇంకో క్లియర్ కట్ వీడియో రూపంలో మీ ముందుంటానండి. Thank you. చూడండి ఒకసారి మిరప పంట ఎలా ఉంది గుర్తుంచుకోండి. నెక్స్ట్ వారం.